ఆడుకుంటానమ్మా. నాకు బంగారు బంగారాలు చేయించావమ్మా, నా ఏడు జోడులతో ఆడుకుంటానమ్మా.
అవునా
అలాగని తల్లిగారు మాట కూడా ఇలాగా కొడుకు మాట కూడా తల్లిగారి పేరమ్మదేవి ఏడుకొండల స్వాముల వారికి బంగారు బంగాళాలు చేయించి ఇచ్చేదట.
ఆహా ఆహా
ఈ బంగారు బంగాళాలు కట్టుకుని ఈ ఏడుకొండల స్వాముల వారు ఏం చేస్తున్నాడా?
అవునండి. ఆహా ఆహా ఏం చేస్తారు?
కొట్టానే ఆడుకుంటాడమ్మా.
అవునే
ఎంత చక్కడ వారు ఏడుకొండల స్వామి
వాడు ఎంత చక్కని వాడు బాబు వెంకటరమణ.
అలా ఆడుకున్న టైంలో అయ్యాదారే మార్గముల ఎవరతారము ఎవరతారమ్మా,
ఆహా అదరి
ఆదారే మార్గములో ఎవరతారమ్మా ఎవరతారమ్మా.
అదరి
నీలాదేవి దేవులక నీళ్ళు పోతారమ్మా నీళ్ళు పోతారమ్మా. ఒకటి కొడల తోటి కోడలమ్మ తోటి కోడలమ్మ నీలాదేవి వెలిక వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు.
అవునండి.
నీలాద్రి నీళ్ళకొచ్చి అంటున్నారట.
ఏమని?
పోలీసు సూర్యకళ
వదిలేసారు కదా.
శీలబోయిన శ్రీనివాసు ఏడుకొండల గారు అంటే ఏడుకొండల స్వాముల వారు శ్రీనివాసు ఏడుకొండల పేరు పెట్టుకుని అంటే కళ్యాణ దేవుడు కళ్యాణ వాసుడు అంటే ఏడుకొండల స్వాముల వారు కలియుగంలో జన్మించారు.
అబ్బబ్బా. అవునవును.
కళ్యాణ వాసుడికి 105 రూపాయలు అంటే వడ్డీతో సహాయించారు మహానుభావుడికి.
కొనగిచ్చారు.
ఆయన వడ్డు కాసుడు కాబట్టి ఆయన వాదవరు కుటుంబాన్ని ఏడుకొండల స్వాములు వారు అట్టైశ్వర్య జిర్యాజముదాబారి బండా జాగ్రంగిచ్చి దర్గాతల వెంకట బాబు వాదవరు కుటుంబాన్ని ఎలా పడగా పడొచ్చింది కాక.
అవునండి. ఆహా ఓ ఆహా ఆహా వాసుదేవా. పిల్ల నువ్వు నడకే బాబు, నువ్వు నడుస్తుంటే ఏదో తేడాగా ఉంది. పిల్ల వచ్చి పగిచి ఎంత బాగున్నావో, భలే నడుతుందని ఇది. మామూలు తిందో
ఏమే చెల్లి
ఒలే లక్క
కలిసి చాలా రోజులు అయింది కదా, అలా చెరువుగట్టులోకి వెళ్ళి మాట్లాడుకుందామా?
మరే ఏ చెరువులోకి వెళ్తే ఈ చెరువులోకి వెళ్తావా? ఈ చెరువులోకి వెళ్తావు, ఎన్ని కడుక్కునే ప్లేసులు ఓయ్
బాబోయ్
ఈ ఎల్బీ చీరలో ఏ రేవులు పడితే ఆ రేవులు దిక్కండి బాబా.
మరి అన్ని కడిగేస్తారు, తోమేస్తారు. అదే గీదెలు గట్ట తోముతారు ఇక్కడ. ఒలే పిల్ల, అక్క
బా అనియా కాదు కాదు, ఇంకో ఈ రేపు బాగున్నట్టు చూడు.
ఆవిడ కూర్చున్నావా?
ఆ కూర్చుందామా?
తీసుకెళ్ళి కూర్చోబెట్టే. స్లో ఉన్నాడు అమ్మ, స్లో ఉన్నాడు పిల్ల, అబుల్ పిల్ల అని నడుతుంటే భయం వేస్తుంది నాకు.
ఏ సోన్ అంటానికి ఏమైందే?
అయ్యి బాబు చాలా అందంగా నడుతుందే బాబు.
ఏమైనా ఆపరేషన్ చేయించారా?
ఏమో అయ్యో మొన్న చేయించుకుంది ఇది.
పిల్ల మాత్రం స్టెప్పులు బలగెట్టింది బాబా.
అయ్యి బాబు ఎక్కడ పడదాకా దోపేసిందండి ఇది.
ఇది
అది నేను సింగిల్ కట్టాను
ఓహో పిల్ల బాగా జాగ్రత్త ఎక్కడ కుట్టించిందో.
అది ఒకటే తేడా.
సరే మీ ఆవిడ కుట్టించాడు రావటం అయిపో.
అయ్యి బాబు ముందు కుట్టించేది.
నా జాకెట్ మొత్తం అది కొట్టేసింది.
ఒలే పిల్ల లే కూర్చో, నువ్వు కూర్చో.
అందుకే ఇవ్వలేదు, జాకెట్ ఇవ్వలేదు, ఎలకలు కొట్టేసినాయి.
ఏం చేస్తారంటే ఎత్తని వాళ్ళిద్దరు కూడానమ్మా. ఎవయ్యా చెరువులకు కోడళ్ళు
ఓని నాదే కదా, ఓని నాదే.
ఏం చేస్తారు వాళ్ళిద్దరు?
అందుకే.
సొమ్ముదానండి ఎందుకు?
ఎందుకు ఈ అత్తని వాళ్ళిద్దరు కూడా అవి సిరిలోకి కోడల్లా
అయ్యా
కుదరగేసి మీరు అవి బాగా తోంగండి అమ్మ, తెల్లగా కానీ వచ్చేస్తాయి.
మరే ఎంత అందంగా తోమేస్తారు.
ఎంత అందంగా తోమేస్తున్నారో పనికి మళ్ళా సైతం. చింతపండు కట్ట లేదమ్మా వీళ్ళకి.
ఎలగలి దీని దగ్గర చింతపండు ఎక్కడ ఉందంట?
ఏ
మొత్తం అంతా ఆరిపోయింది చింతపండు, ఎండిపోయింది దీని దగ్గర.
పాప యాతన ఎక్కువ.
మరేనమ్మా నిజమేనే బాబు, మొన్న చెప్పుకొచ్చింది నాకు, మొన్నే నిద్రపెట్టి చెప్పింది.
అలా ఆయన నిలబడినవాడంటే దాన్ని ఎప్పుడు మొన్న చెప్పిందే, మొన్న నాకు కూడా వచ్చినప్పుడు చెప్పిందే బాబా, మా ఆయన అసలు నిలబడతలేదు బాబా, నన్ను ఉండి కూర్చుంటే గుద్దు, నిలబడితే గుద్దు అంటుంది.
ఏమన్నా ఏంటి? అయితే అలా ఆయన నా దగ్గర పంపను సరే.
అలా ఆయన దగ్గర పంపితే ఏం చేస్తావే నా సాటిగా?
అది కాదమ్మా, అలా ఆయన నా దగ్గరికి వచ్చి నా దగ్గర ఉండమంది ఉందో.